మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే, ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈ కాలేజ్ ని 1991లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, 6 months F&B and 6 months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా? వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
అనకాపల్లిలో పీఎంజే జువెలర్స్ నూతన స్టోర్ ఘనంగా ప్రారంభం. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అల్లుడు రాంకీ. 10 రోజుల పాటు పెళ్లి, హాఫ్ సారీ ఆభరణాల ప్రదర్శన.
దక్షిణ భారతదేశంలో అత్యంత ఆదరణ పొందిన చక్కటి ఆభరణాల బ్రాండ్లలో ఒకటైన పీఎంజే జువెల్స్ తమ కొత్త ఫ్లాగ్షిప్ స్టోర్ను అట్టహాసంగా ప్రారంభించినట్లు సగర్వంగా ప్రకటించింది. ఈ కొత్త స్టోర్ అనకాపల్లి మెయిన్ రోడ్లోని డీసీబీ బ్యాంక్ పక్కనుంది. 60 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన పీఎంజే జ్యువెల్స్ నైపుణ్యం, సంస్కృతి మరియు భావోద్వేగాలపై ఆధారపడిన అత్యున్నత లగ్జరీ ఆభరణాల అనుభవాన్ని అందించాలనే లక్ష్యంతో తమ విస్తరణ ప్రయాణాన్ని కొనసాగిస్తోంది. కొత్తగా ప్రారంభించిన ఈ స్టోర్లో 20,000కు పైగా చేతితో తయారు చేసిన డిజైన్లు ప్రదర్శించబడుతున్నాయి. వీటిలో పెళ్లి ఆభరణాలు, వరుడి కలెక్షన్లు, హాఫ్ శారీ ఆభరణాలు, కానుకల కోసం వస్తువులు, పండుగలు మరియు ప్రత్యేక సందర్భాల ఆభరణాలు, భారీ రకాలుగా తేలికపాటి నగలు, సెలబ్రేషన్ రింగులు, మంగళసూత్రాలు మరియు ప్రత్యేకమైన పీఎంజే జ్యువెల్స్ సూపర్ స్టోర్ bracelet ఉన్నాయి. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి అల్లుడు రామ్కి గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విశ్వసనీయత, వారసత్వం మరియు కళాత్మకతకు ప్రతీక అయిన పీఎంజే జ్యువెల్స్ కొత్త షోరూంను అనకాపల్లిలో ప్రారంభించడం నా అదృష్టం. ఈ ప్రారంభం ద్వారా మా పట్టణంలోనే ప్రపంచ స్థాయి చేతి పనితనాన్ని పొందే కొత్త అవకాశాలు వినియోగదారులకు లభిస్తాయి.
లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ పీఎంజే జ్యువెలర్స్ ఈరోజు అనకాపల్లిలో బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మహిళలకి ప్రత్యేక డిస్కౌంట్లు ఇవ్వాలని మేము పర్సనల్గా కోరుకుంటూ, ఈ సంస్థ అనకాపల్లిలో నూకాల అమ్మవారి ఆశీస్సులతో మరింత అభివృద్ధిలోకి రావాలని మేనేజ్మెంట్ని కోరుకుంటూ, thank you, thank you very much.
Start. నమస్తే అనకాపల్లి. ముందుగా శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మన పిఎంజే జ్యువెలరీ 42వ బ్రాంచ్ని మన అనకాపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి మాకు ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో కస్టమర్ సంఖ్య మాకు చాలా బలంగా ఉండటం, వారి ఆలోచనలు తగ్గట్టుగా మా డిజైన్స్ ఇక్కడ మేము రూపొందించడం జరిగింది. అలాగే ప్రతి జ్యువెలరీ కూడా చాలా ట్రస్టబుల్గా అండి. అంటే మనం ఇప్పుడు తీసుకుంటున్న గోల్డ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకి 916 హాల్ మార్క్, అలాగే డైమండ్లో కూడా మనకి ఒక నిర్దిష్టమైనటువంటి స్పష్టత కావాలి. ఇప్పుడు కూడా మనం అమ్ముతున్నటువంటిది ఏ సర్టిఫికేట్ అమ్మడం అనేది ఎంత ఇంపార్టెంట్ ఉందో, అమ్ముతున్న వస్తువు కూడా న్యాచురల్ డైమండ్ ఉందా లేదా అనేది మనకు తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా మన పిఎంజే జ్యువెలర్స్కి వస్తే కనుక డైమండ్ టెస్టింగ్ మిషన్తో మనం చూపిస్తున్నాము. అలాగే గోల్డ్లో హాల్మార్క్ జ్యువెలరీ ఎలాగైతే ఉందో డైమండ్లో కూడా డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ పెట్టి ఈరోజు ప్రతిదీ కూడా ఒక అద్భుతమైనటువంటి క్వాలిటీ తోటి ఈరోజు అనకాపల్లిలో 42వ బ్రాంచ్ని మనం స్థాపించడం జరిగింది. దీనితో పాటు మనం సేవింగ్ అకౌంట్ కూడా మనకి చేస్తున్నామండి. సేవింగ్ అకౌంట్ అంటే ప్రతి నెల మనం ఏదైనా మనం అమౌంట్ని మనం దాచుకునే ప్రయత్నం చేస్తూ ఒక 12 నెలల తర్వాత ఒక అద్భుతం తరుగు లేకుండా కూడా మనం వస్తువు తీసుకునే అవకాశాన్ని ఈ యొక్క అనకాపల్లి బ్రాంచ్లో మనం స్థాపించడం జరిగింది. అలాగే దీనితో పాటు ఈ 5 రోజులు కూడా, మొదటి 5 రోజులు డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. కావున అందరూ కూడా వచ్చి మన అనకాపల్లి బ్రాంచ్ పిఎంజే జ్యువెలర్స్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ